హరుడను పార్వతి హరుడను గంగా కరుడను కరుణా పరుడను పార్వతి హరుడను గంగా కరుడను కరుణా సురవిను దుల్గలు సుజల రహితుడను పరమ కరుడను కలువనారా. హరుడను పార్వతి మనోహరుండు.
ఓ బలవేదక బాలనురాయి లోకులకెల్లను రాధనురా. నీ వదలమే చూసి చూసి నిన్ను నేను వలసితిరా. ఆ నీ వదలమే చూసి చూసి నిన్ను నేను వలసితిరా. ఆ బడబడ రాముల రారా. దయగల రామేడు దానం చరణ భవహరణ. ఆ దయగల రామేడు దానం చరణ భవహరణ. ఆ బడబడ రాముల రారా.
అరే రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు.
ఆ సర్వేందుని ముఖి సర్వసద్గుణ పార్వతి నాదము నామమురా. మా యొక్క భర్తమైన వెండికొండ అంటారు.
ఎండికొండ.
అవును, కైలాసం.
ఎండి అవా మరి నీ ఎండికొండ పక్క కొంటే నా ఊరు కూడా అక్కడ.
శ్రీ జగదాంబను అమ్మను శ్రీ జగదాంబను శశిముఖి మిమ్మను నే కాళీ కామనురా. ఆ సర్వేందుని మికి సర్వసద్గుణ పార్వతి నాదము నామమురా. నా యొక్క పేరు చెప్పాలా? అమ్మను నేనే. దేవాది దేవానాదో తెలుపావేమయ్యా. భావంబులో నిన్ను కలిసే భక్తులే వారయ్యా. ఆ భావంబులో నిన్ను కలిసే భక్తులే వారయ్యా. ఆ దేవా మహాదేవా.
సద్భవాన మొరలు వినుమవో.
దేవాది దేవా
దేవాది దేవా
దేవాది దేవా శంకర మహాదేవా
దేవాది దేవా శంకర మహాదేవా.
దివ్య ప్రభావ శంకర మహాదేవా నా వంశంబును నరయునట్టులను నా వంశంబును నరయునట్టులను జీవితుని సుతునివ్వవే ప్రఖ్యత. దేవాది దేవా శంకర మహాదేవా. స్వామి దేవదేవ దీనబంధువు నా వంశంబును నరయునట్టులను
ఏమి
తెల్ల మలయాళం వస్తాయి నీకు.
నా వంశంబును నరయునట్టులను జీవితుని సుతునివ్వవే ప్రఖ్యత. దేవాది దేవా శంకర మహాదేవా.
యాక్టర్ ఫస్ట్.
చూడు స్వామి, ఏమి కులవంతుని కొడుకులించదను కలిమది ఆరేళ్ళు జీవితు ఇలాలు
తల్లి
దాక్షాయణి, ఏంటి తల్లి విషమ పరీక్ష?
ఏంటి అది?
మా భక్తుని వ్యక్తి ప్రసన్నమై ఇదేంటమ్మా మమ్మల్ని ఇలా చిక్కుల పడవేశారు?
ఏంటది?
అమ్మా మీకు తగునా ధర్మమగునా?
ఏంటది ధర్మము?
జనని బావాని ఎటులాడుట శివునకు,
జనని బావాని తులాడుట శివునకు
చెల్లునే కోరి ఇటులాడుట శివునకు,
చెల్లునే కోరి తులాడుట శివునకు
అనముగాను పూర్ణాయువు కలిగిన,
అనరుగాను పురాయువు కలిగిన
అనముగాను పూర్ణాయువు కలిగిన గాని తనయుని ఇమ్మని వేడవే. ఓ జనని భవాని, భవాని
ఏంటమ్మా
సంతానం రేఖల వింతల పాలు
చెప్తాను. నీరజానేతి అనుమానమొందకుమా.
అనుమానముందకు
ఆ నిమాలాగాత్రి అనుమానమొందకుమా. ఆ నరుమోసినట్టి శంకరుడు తా, ఆ నరుమోసినట్టి శంకరుడు తా నీరు పోయరా నీరజానేత్రి, ఆ నీరజానేత్రి.
అబ్బబ్బబ్బా, నీలవేణి, ఓ మదనాక్షి,
దొండ హోలో దొండ దేవనాలి ఆతే देख कसं देख मा
ఏడో మంత్రికి జలమివ్వారమ్మా.
ఆ మంత్రసారుల విలువారమ్మా.
बुडा
దేవుడా,
कोण
देखले.
ఇది కష్టము నేను
नाही तर नाही तर
పట్టిగా నడము పట్టాలే బ్రొక్కేరా పట్టాలే అయ్యో పట్టాలే.
అబ్బా,
గమ్మత్ jagaram అంటే కష్టం.
రాని
రాను రానమ్మా నేను రాను పోవే, రాను రానమ్మా
ఏ భాష మాట్లాడు.
రాను పోవే.
हे इकडे पाणी घेऊन.
రాను రాను రామలింగమును పరి కడుపులో పరకందమాయను రాను రానమ్మనే
<laughs>
రాను పోవే. అమ్మో
బాబా అవ్వా అంటే శంకరక్క చెల్లెవా నువ్వు?
హైలైట్.
శంకరక్క చెల్లెలు చంద్ర, నా పేరు చంద్రకళ.
నీ పేరేం పేరు ఉండేవా? చంద్రకళ. అంటే ఈ ఊళ్ళో మంత్రసాని నువ్వేనవ్వా?
ఇక నేనే మా అక్క అప్పుడు ఇప్పుడు ఊరికి పోతుంది ఊరికి పోతుంది అని నేను నేర్చుకున్నా.
నువ్వు నేర్చుకున్నావు అవ్వా. ఇవాళకి ఎన్ని కానుకలు ఎక్కించినావు?
ఇవరక 99 మరి 100.
కుదిరినట్టు అనుకోరాదు. అవ్వా నీ అడుగుడు బంగారు తల్లి ఉండాలి అవ్వ ఈ ఊళ్ళో. అవ్వా బాబా
మీ ఊళ్ళో అందరు చేసేది నేనే.
ఏం చేస్తాను దిక్కువాలముండా డెలివరాను మరి కదా.
డెలివరు
అందరు చేసేది నేనంటే ఏమన్నట్టు అది మరి డెలివరాను.
డెలివరీ అంటాను కాదే అంటానా?
ఆ చంద్రకళ లగ్గమైంది అవ్వ నీకు?
గంగాలే ఇంకా
లగ్గం కాలేదు. ఓ దిక్కువాలముండ మరి లగ్గం కాదు, ఈ బండికి డ్రైవర్ ఇవ్వలే.
అయ్యో ఇది అంటారా? ఈ బండికి డ్రైవర్ అంటున్నావా?
ఇది ఎట్లా అయింది మరి?
ఇది ఆయనే ఇక్కడనే ఉన్నాడు.
ఆయన అంటే ఇక్కడనే ఉన్నాడు. ఎవరవ్వా?
ఆ యొక్క ఆయన బర్ర బానేసు
బర్రగాసే బాగానే
డ్రైవర్ ఆయన పట్టుకొని ఊరు బయట కాడిపోయి మందోట పెట్టి అక్కడ ఉండేది.
ఉండేది,
ఇక నేను పాడుగాను మా ఆకిలి పెద్దగా ఉన్నది, పెండ కావాలని పోయేది.
పోయేది.
ఇక అక్కడికి పోయినాక బానేసు గింత పెండ కావాలి పెండ కావాలంటే పెండాడు పెండ ఎందుకు అడుగుతారో పోయి తెచ్చుకుంటే కదా పెండ కరువా అనేది తెచ్చుకోవాలి ఉన్నది అనేది.
కరువ పెద్ద కరువ అనేది
నేను అలా పోయినాక పాడుగాను మా చుట్టేమో బర్రెలు ఉండేది మంద, మా ఇద్దరు చుట్టూ బర్రెల మంద, ఇక మేము సంటర్ల.
మంద కంటార్ల
ఇక పిల్లగా పొద్దాటి కళ్ళు పరుపు దాటి కళ్ళు పొద్దాటి కళ్ళు తెచ్చి పోసుకుంటా, తీయటి కళ్ళు పోసుకుంటా. నాకు 4 గిలాసాలు 2 గిలాసాలు 2 డబ్బులు పట్టే వరకు నేను తాగిందానా చేసిందాన్ని. ఇక ఒక్క బాటిల్ వరకు రిమ్మొచ్చి నేను అక్కడనే ఎలుకల పడిపోదు.
ఆ మందల
ఇక పడిపోయినాక చుట్టూ బర్రెలు ఆమె నడవ ఇక ఏటో ఏటో చేసి ఇట్లా చేసి
అవ్వ చుట్టూ మంద నడువ మీరిద్దరు. ఇక నీకు రిమధ్య అక్కడ పడిపోయేదానివి.
రోజు వచ్చేది. ఇక రోజు కట్టే పడిపోయేది. నేను అక్కడికి కళ్ళు అలవాటు మా పెంట విడిచిపెట్టి ఆగురా ఆగురా నీ నోట్ల మనోడ చెంగు చెంగు అని ఎగురుతా.
అలవాటు అయిన వాడికి. అవ్వా ఓ సత్తాడే, ఓ సత్తాడే, ఓ సత్తాడే. అవ్వ ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందవ్వ మరి ఈ నిషాన్ని నిలిచి?
19 నెలలు.
19 నెలలు.
పెద్దోడా మామూలు మనిషి కాదు
9 నెలలే కాదా పోసేది బర్రెవా గొడువే.
ఏమో మూత పాడు కానీ ఇత్రం పాడు కానీ రాయరంకుల తండ్రికి నా ఏరుగుతే ఈ పూడ కొడుకు పాడుగాను ఎట్లా హైబ్రిడ్ ఇత్రం కావచ్చు, ఇత్రం పాడుగాను.
అవ్వా
ఇప్పటికి 19 నెలలు. ఎందుకు వచ్చినావు మరి?
ఇగో మా తల్లి అక్కడ ఆపలు పడతారు.
అమ్మా ఓ పోలా లేవే లే కూర్చుందే
వచ్చినావే తల్లి, వచ్చినావే తల్లి, నేను బ్రతున్నావా దేవుడా? ఇదేం కర్మ, ఇదేం రాతవా?
ఆమె కూర్చుంటుంది అనుకుంటా తిన బస్సుకి
బాబా ఓర్చుకోవాలి ఓర్చుకోవాలి. ఎట్లా పుట్టింది మంచి పిట్టల నేరి బతుకుతాయి.
అబ్బా నేను బ్రతకనవ్వా.
మగవాళ్ళకి కాలు దాపు కాలు దాపు కాలు దాపు కాలు దాపులతో దగ్గర పెట్టకు.
మీరు స్టార్ట్.
నేను కాదు నా బాధ కదంటే నీకేం బాధ? ఇదేంటి నీకు? ఇదేంటి సంపాస అయ్యా తొలగలుగుయా?
देखो
పొరడు పాడుగా నాకు ఇటు తంతాడు. అల్లాలనే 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 ఎగురుతాడు. చూస్తావా? ఎట్లా ఎట్లా చూస్తావా?
ఆగే, ఏంది కడుపు గంతలాగా ఉన్నది?
నీ మొత్తం బాబా నచ్చుదాయి.
ఎన్నో నెల?
ఇదావా 19వ నెల.
పిచ్చిదానా, కానపంటే 9వ నవమాసాలే. అదేదో అవుతుంది అన్నావు కడుపు
మరి ఎప్పుడైతావో తల్లి, ఎప్పుడైతావు నువ్వు?
नहीं करे मन तो नहीं करो
నేనా?
ఎప్పుడైతావు అవ్వను?
అంత కర్లే బాబా మనసు नहीं
నేనా కూడా అంటే ఇంకో 10 ఏళ్ళకి అవుతున్నా మరి.
అయితే అనుకుంటున్నా పత్తులప్పుడు అయితే అనుకున్నా, కానీ పత్తులు బాగుంటే బుగ్గలు బాగా అడిగినాయి.
ఉత్తపత్తులే.
ఉన్న పత్తులే ఎంత తీసుకుంటే గంతేనే అని ఏం చేసిన పత్తుల మీద ఆపుకున్నా.
ఆగుతా ఆగుతా అదే.
యాసంగి నాట్లు వచ్చినాయి. ఇక నాట్లు
నాట్ల కంటే పిల్లగా 500 ఇస్తారు కూలి. అది 500 కదా, నేను రోజులు వేయాలి.
ఎందుకు కూడా వస్తావు?
500 అంటే మన నేను రోజులకి ఎంత కావాలి? రోజు 500 అంటే నేను చేసిన మళ్ళీ ఆపుకున్నా.
ఆపుకుంటే ఆగుతా అదే.
అవుతుంది నాకు.
అంటే
ఈ ఇష్టమే అసలు ఇష్టమే.
ఈ ఇద్దరంతా ఇంటికి రాబోతే
అయిపోతుంది.
అబ్బా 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 నేను బ్రతకనమ్మా. అబ్బా,
జారింది జారింది, అవుతావు నీకు అవుతావు జారింది.
అది మన బాబా
జన్మ జన్మానికి వద్దమ్మ మొగడు, జన్మ జన్మానికి జన్మ జన్మమున సతి జన్మమున మన్మధుడైనా మొగడద్దమ్మా. అది కాదే,
బాబా నీ బొత్త మంచిగా ఉన్నదా? ఆ కాలికి కుండ లెక్కున్నది. నీ బొత్త పాడుగాను గుమ్మి పొట్టున్నట్టున్నది.
అదే అది కాదు, ఏదో నా బాధ కాదు నేను కాదు అంటే కడుపు కడుపు కలుగుతానేమైంది
బాబా దొంగలు దొంగలు కలిస్తేమో ఇల్లు దొస్తారు, ఆవులు ఆవులు కలిస్తేమో మూతులు నాక్కుంటాయి, గాడిదలు గాడిదలు కలిస్తేమో పకడం పకడం అని తన్నుకుంటాయి, బొత్తలు బొత్తలు కలిస్తే పోరగాళ్ళు మాట్లాడుకుంటారు.
అంటే కడుపున్నోళ్ళు ముచ్చట పెట్టుకుంటే కాదే, కడుపున్నోళ్ళు ముచ్చట పెట్టుకుంటే కడుపు కడుపు దొరుకుతాయి అంటావు అంతేనా?
వేరు వేరు ఉంటారు అట్లా. అదే అదే మరి.
అది కాదే.
ఏయ్ ఏయ్
వీడు రాకము
జన్మ జన్మానికి వద్దమ్మ మగడు, జన్మ జన్మానికి.
ते गम्मा वाजव देखो.
నీ బాంచారా, నీ బాంచారు కూర కడుపుని చాక్లెట్లు అవ్వ థమ్సాపులు అవ్వ అని వాడు ఎన్ని ఇస్తాంటే నాయే నిరుచుకుంటాడు.
అదే జన్మ జన్మమున సతి జన్మమున మన్మధుడైనా మొగడద్దమ్మ జన్మ జన్మానికి వద్దమ్మ మొగడు జన్మ జన్మానికి. ఉరిమిలోన రాయిలాగనో చెట్టులాగనో పుట్టిన మేలు గాని ఆడదై పుట్టినంటే ఇలాంటి అనర్థనై ఒకడు దైవమని మనసు పెద్దనై కలిసిపోతే కనుబాయనే తల్లి జన్మ జన్మానికి చూడవే, ఆడపిల్ల పుట్టిందంటే కన్నవారికి కొన్నవారికి వన్నదే వారే ఆడదన్నట్టు అనిపించుకోవాలి, అమ్మనిపించుకోవాలని కన్నవాళ్ళతో భార్య భర్తలు కలయిక.
ఎందుకు?
వావో వావో వావా.
ఏడు
ఏందే దొంగ? అది కాదు,
తమ్ముడు మీదికి తండ్రి కిందికి తంతాండమ్మా.
అది కాదే, మొగడంటే దేవుడు లాంటి వాడు కదా, మొగని సుఖపెట్టాలని భార్య భర్తల కలయిక వల్ల ఆడదానికి గర్భిణి అవుతాది. ఆ గర్భిణి వల్ల సంతానమైందంటే కొడుకులు బిడ్డలు పుట్టిందంటే చూసావా అదృష్టవంతురాలబ్బా, బిడ్డల కన్నా తల్లి అదృష్టవంతులని అంటారు.
సగ్గాది పేరు
ఒకవేళ పుట్టబోయే బిడ్డలు అడ్డంగా తిరిగిందంటే దాన్ని బ్రతికే వ్యర్థమైపోతుందమ్మా.
అవును నిజమే.
ఆడదై పుట్టుదానికంటే అడవిలో చెట్టై పుట్టింది మేలు తల్లి.
అబ్బో పొలగా, ఏంది బిడ్డ, ఏంది ఏంది ఏమైంది ఏమైంది కొడుక?
అది కాదే,
నీ అయ్యతో మాట్లాడతావా? మాట్లాడుతావా? వట్టివారు లంచ కొడుక మాట్లాడు. మరి తెలియదు లంచ కొడుక తెలియదు
పోడుకరు.
కొడుకు ఎవరికి ఇంత దయలేదు కదరా.
అయ్యో
కలుపుతావు బిడ్డ, మాట్లాడు. హలో హలో, ఓ బానేసు, ఏంది నేనే మాట్లాడతానా? ఏంది
రాత్రి ఫోన్ చేసినామంటే ఎప్పుడు పడితే అప్పుడే చేయవలసి వస్తుంది. నా బాధ నాకున్నది.
ఎందుకంటావా? నాయనతో మాట్లాడతా, డాడీతో మాట్లాడతా అంటాను కొడుకు. మాట్లాడతావా? మాట్లాడిపియన్నా? మాట్లాడు పోరా, నువ్వు నన్ను అంటాడు కాదే, ఇగో మాట్లాడు.
దుర్మార్గురాలా. ఆడదానాలు కాడుదివే. అది కాదే, అండదాసి గండము గడచిన, అండదాసి గండము గడచిన,
అయితే లేదు బిడ్డ, ఏం చేయాలరా?
దేవుడా
లోపలికి పోదాం. నా బాధ అంటే నేను ఎట్లా పడతా, లోపలికి పోదాం.
అబ్బా
సారీ సారీ, మెత్తవాడది మెత్తవాడది మెత్తవాడది.
అబ్బా ఏడు
జనులారా జనులారా దేశారా.
లేవత్తలేదు కదా.
ఏమి అందము, ఏమి చందము, ఎంత చక్కని కొడుకును కన్నానమ్మా.
సూపర్ ఉండవని కొడుకు.
దీన్ని చూడగా పూర్ణిమాడు వెలిగే చంద్రుడికైనా
లేస్తుంది లేస్తుంది లేస్తుంది. ఇట్లా పట్టుకుంటాను.
అదే పైడి గిన్నెలో తమరు పనతులు వేరే, ఓయమ్మలారా పనతులు వేరే.
తేజస్ తెచ్చా నేను కూడా ఫ్యాన్ అంత అయ్యాను.
పైడి గిన్నెలో తమరు పనతులు వేరే, ఓయమ్మలారా పనతులు వేరే. పైడి గిన్నెలోన పిల్లవాడు కూడా మంత్రసాని, వీడిని కన్న మీదకు నా జన్మ ధరించిందమ్మా.
ఈ లంజ కొడుకు ఎట్లా పుడుతుడు? కర్రే పుడుతుడు, ఎర్ర పుడుతుడు.
అది కాదే జో జో రాకుల జో కుల తిలక జో కరుణా నాయ జో మృదు పాల జో జో రాకుల రావే రావే బిడ్డ రతనాల బిడ్డ, ఏ బిడ్డ రతనాల బిడ్డ, లక్క కూరలు దేవే పిల్లని పొట్ట. చందమామ నీవు చక్కగా రావే, చందమామ నీవు, చందమామ నీవు చక్కగా రావే, చందమామ నీవు. అందము చెరుకులు అటుకులు దేవే, జో జో రాకుల జోకుల తిలక జో కరుణా నాయ జో. అబ్బా, ఏమి అందము, ఏమి చందమమ్మా. ఇలాంటి కొడుకును గనంద మంత్రసాని ఒక్క మాట.
మొదలు కన్నులకైతే ఎరక పాట పాడితే పొలగాన్ని ఎట్టమంటారు. ఏం కథ అని కన్నులకైతే ఎరక, కన్నులకి ఏం ఎరక. ఇప్పుడే నువ్వు వస్తుందని
అదే ఒక లాలి పడపాడు.
కాలు పడ్డా.
నిజమే అమ్మా, పిల్లవాడు బాగా ఎడుతున్నాడే నా కొడుకు. అది అదే చేయకురా వద్దురా నా కొడుకా దిగ్గు చేయకురా. ఒకసారాయే నిదురపో తండ్రి జో జో రాకుల గోకుల తిలక జో కరుణాలయ జో మృదుపాల.
పోరడు
అది కాదే
ఉంటాడు లోపల.
కట్టపడతాను అన్నట్టు.
అదే అదే
అది కాదే నా కొడుకు చేస్తున్నాడు పాల
మరి ఏమేమి తింటే పడితే అట్లా అంటారు, నువ్వు ఎవరు చెప్పలేదా?
అదే ఏదో సొంటి మోడి తేనె పిప్పాలంటే ఏదో బాగా తెచ్చారు కదా, అవి తెచ్చారు.
అవి పాడుగాను సొంటి మోడి వాయుమిరాలు పిరంగి చెక్క ఇవన్నీ వేసుకొని తేనె కలిపి తింటే ఏమైతుంది ఎరికైనా?
కానీ తిన్న పడలేదు. ఏమైతుంది?
తలకెక్కి మెదడు పనిచేయక చెవు గువ్వలు వరకు గుయ్యమంటాను.
వాతం. ఇదేంది కానీ తొందరగా పాలు పడే మార్గం చెప్పవా?
చెవులలో ఏమైనా పెట్టుకున్నావా?
చెప్తా కానీ చెవులలో ఎల్లిపాయలు గిట్ట పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నావా?
దూది పెట్టిన.
అవి ఇప్పుడు సెప్టిక్లు అవుతున్నాయి, ఇన్ఫెక్షన్ అవుతుంది.
మరి ఏం పెడతారు? ఏం పెడతారు?
ఎల్లిపాయలు పెట్టుకోవద్దు, దూదులు పెట్టుకోవద్దు.
ఏంటిదే పెట్టింది చెప్పు.
పచ్చి జీడి అన్నం తిన్నంత పోసుకోవాలి. గువ్వలు వాళ్ళతో నువ్వు ఎట్లుంటుందో ఇక.
జీడి పెట్టుకుంటే పుండైతుంది కాదే. మధ్య పిల్లవాడు బాగా ఏందని తిరిగి తనవేందే తల్లి, నా కొడుకేమో పాలకు బాధపడతాడు.
ఇగో
చెప్పవే అంటే నీ గురివే ఏదో ఉప్పు మునిపోతాను, చెప్పు తొందరగా.
అందరు నేర్చుకుంటారు.
అబ్బా చెప్పుకున్నా కదా
నన్ను అందరు నేర్చుకున్నాక నన్ను పక్కకు దొబ్బరా.
అయితే చెప్పు.
పాలు పడాలంటే పిల్లవాళ్ళకు మూడో దున్నే ఐదో దున్నే పాలు పడాలి.
మరి
పాలు పడాలంటే
ఏ చెప్పు, ఎందుకు ఇలా బాగా తిరుగుతాను?
ఏందో కోపం
సరే నీకు డబ్బులు అంటే ఇస్తాను చెప్పు.
డబ్బులు కాసిపడే మనిషి అనుకుంటున్నావా? నేను ఇంత పిచ్చిదాని అనుకుంటున్నావా?
మరేంటి అప్పుడు నా కొడుకు ఎట్లా అంటే చెప్పవేంది, పుణ్యం ఉంటుంది.
పాలు పడాలంటే
పొలగాడు ఉంటాడు కదా, తల్లి ఏం చేయాలంటే కొత్త చింతకాయ పులుసు తెచ్చుకొని కాసుకొని తాగాలి. తాగితే పిల్లగాడికి తెల్లార వరకు మంచిగా పాలు తీస్తారు కదా, తెల్లార వరకు సర్ది అవుతుంది.
సరిది అయినాక 2 రోజుల వరకు మొత్తం ముక్కుల పొంటి బట్టలు పడతాయి. బట్టలు పడ్డాక
ముక్కుల పక్కుల అవి తింటే
ఇక పాలు అట్లా జల కలుపుకుంటుంది, ఒంటి పొర జల. ఇక కలుపుకున్నదంటే పిల్లగాడికి పాలు సరిపోతాయి. వాడకు పోయవచ్చు, పెరుగు చేసుకోవచ్చు, చల్ల చేసుకోవచ్చు, మనం బెల్లం పెళ్లి కేంద్రానికి పోయవచ్చు, హోటల్లో కూడా 10 లీటర్లు పోయవచ్చు.
అయితే పిల్లవాళ్ళ ముక్కుల పక్కులు తింటే పాలు పడతాయా? దొంగ ఉండకరా లంగ ఉండకరా, నీకేమున్నదని.
ఇవ్వలేమనుకోకురి, నేను చచ్చినా మంచిదే బతికినా మంచిదే, కానీ మీరైతే చల్లగా ఉండుర్రి. అవా ఎందుకంటే నాకు ఈ పోరడు పుట్టాడు, ఈ బొత్త వాళ్ళుగా సత్తా నేను. ఎవరు ఏడవన్నాడో ఎక్కడ ఉన్నాడో మా బాగానే నువ్వేనా? ఏది వెంకటా? వెంకట ఇప్పుడు కాదు, పొలగాడో పోరో పుట్టాక మళ్ళీ ఉంచుకుంటా.
సమయము మోసపోతిరా.
కాలము మోసపోతిరా.
గొంతు దొరుకుతుంది.
ప్రతిజ్ఞ అవరేం రాజులకునైనా క్రమముతోడ భీతి బెగడు తొందరు కాము కందరు బెగడు తొందరు ఆ సభలుండలు ధర్మపురి రక్షణ దురంధరుండా సకల పాప శిక్షణ దక్షుండ చండతర దండతర బహుమాండితుండ నిఖిల చరాచర ప్రాణజీవుల నిర్మూలన చేయముండ యముండ
ఆ పప్ప నిన్ను దూరగా తప్పింపులాయ నాకు చరితము నేడు నిర్భరముగా నీదు పేరు.
యమలోకమందునుండే ధరుడా తిరుగబోతాడు సాయుండని బాలక జలములు యమహో యమ.
అయ్యా చేస్తాడు యమధర్మరాజు ఏ ఊరు?
ఫ్రెండ్స్, రాత్రంతా మేము yakshaganam చూసినాం. అది ముగియక ముందు అయిపోయింది, కానీ తొందరగా వచ్చేసినాం. మళ్ళీ తెల్లవారక ముందే తీయాలి అనేసి. మనం సూర్యాస్తమయం కాకూడదు ఆ టైంలో మంగళహారతి చేసేసినాం. ఇక ఇప్పుడు పాటలేం తీయలేదు, తొందర తొందరగా అయిందనేసి దాన్ని ఆ గండ దీపాన్ని ఇంట్లో లోపల పెట్టేసి ఇది దీన్ని మనం సూరుకు ఇంటి సూరుకు అందులో చెక్కి ఉంచుకుంటాం, అది మంచిది అనేసి. ఇంకో ఇట్లా తెల్లారుతుంది ఇప్పుడు, ఇంకా మొత్తం తెల్లారలేదు, చీకటి ఉంది. ఇప్పటికే అయిపోయింది మా కథ. ఇక పొద్దున లేచి వంటలు చేసి స్నానాలు చేసి వంటలు చేసి ఒక్క పొద్దు ఇడిస్తే అయిపోయింది.
హతాలు లాగితే, హతాలు లాగితే.
ఇక అంతే. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చాలి అనుకుంటున్నా.
ఈ కార్యక్రమం జయించడానికి అది काय म्हणतात?
నేను చాలా కష్టపడి తీశాను ఫ్రెండ్ నైట్ అంతా, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. నమస్కారం.
సమాప్తం చేసిన వారు నిద్రపోయి మా వదిన, కాపులుని మా అక్క,
మేము ఆటకు
ఆటకు పోయి మేము.
ఇంకా తెల్లవారుజామున వంటలు అయిన తర్వాత అందరు స్నానం చేసినాం. వంటలు అయిన తర్వాత ఏ ఒక్క పొద్దు ఇడవాలి కదా, మేము ఒక పొద్దు ఇడుస్తున్నాం ఫ్రెండ్స్. ఒక పొద్దు ఇడిచి ఇక ఎవరైనా పక్క వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు అన్నదానం చేసి మేము తినాలన్నమాట. ఇప్పుడైతే ఒక పొద్దు ఇడుస్తున్నాం మేము. మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అందరికీ ధన్యవాదాలు. om namah shivaya. మా మమ్మీ గారు కూడా ఒక పొద్దు ఇడుస్తాడు.
మా పాప
సరే, మా పాప కూడా ఇప్పుడు ఒక పొద్దు ఇడుస్తుంది. మా అమ్మగారు అనొద్దంటే మా లక్ష్మి అంటుంది. పక్క నాగన్న ఉంది చూడండి, అది రాత్రి అంత మా తమ్ముడు గ్లాస్ పెడుతుంది కదా అక్కడ, అది అట్లనే ఆరిపోయే వరకు ఉండాలి, దాన్ని ఏం చేయొద్దు. ఒక్కసారి ఆయిల్ పోస్తే మొత్తం అయింది ఫ్రెండ్స్ అంతా.
ఇంకా పట్టుకోం చాలు, అది పట్టుకోంబా.